Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఒక హై పిచ్ కామెంట్ కూడా ఇవ్వండి. మదిలో నీవే ప్రియా పార్ట్ 51. సెక్యూరిటీ లోపలికి వెళ్ళి మేడం ఎందుకు పిలిచారు అంటూ ఉమ ముందుకు వచ్చి నిలబడతారు. ఒక్కసారిగా వెనక్కి గేటు వైపు ఉన్న సెక్యూరిటీ అంతా ముందుకు వచ్చి నిలబడేసరికి కంగారు పడుతుంది ఉమ. ఏమైంది, అందరూ ఒకేసారి వచ్చారు అంటూ అడుగుతుంది. ఆ మాట విని వాళ్ళు షాక్ అవుతారు. అదేంటి మేడం మీరే పిలిచారంట కదా, అందుకే వెనక గేట్ దగ్గర ఉన్న అందరం ఒకేసారి వచ్చేసామంటూ చెప్తారు. ఉమ షాక్ అవుతుంది. అలా ఎలా వచ్చేస్తారు, సెక్యూరిటీ లేకుండా నేను పిలవలేదు, మీకెవరు చెప్పారు అంటూ అడుగుతుంది. అన్వి మేడం చెప్పారు మేడం, అందుకే వచ్చాము, మరొకరైతే వచ్చేవాళ్ళం కాదు కూడా అంటారు. సంజాయిషీ ఇచ్చుకుంటారు అలాగా. అన్వి చెప్పిందా? నేను అన్వికి అసలు చెప్పలేదే, మరెవరు చెప్పారు అంటూ ఆలోచనలో పడుతుంది. అన్వి అన్వి అంటూ పిలిచినా అన్వి పలకదు. సెక్యూరిటీ వెంటనే డౌట్ వచ్చి పరిగెత్తుకుంటూ బయటికి పరిగెడతారు. వెంటనే వెనక్ గేట్ దగ్గరకు వచ్చి అన్వి కోసం వెతుకుతారు. ఆమె ఎక్కడా కనపడదు. మేడం మేడం అంటూ పిలుస్తారు. ఎక్కడా కనిపించదు. అక్కడ కొంతమంది ఉండిపోయి ఇద్దరు లోపలికి వచ్చేస్తారు. మేడం అన్వి గారు ఒకసారి లోపల ఉన్నారేమో చూడండి అంటూ అడుగుతారు. లోపల ఉండడం ఏంటి, బయటికి వచ్చిందని చెప్పారు కదా, అయినా చూస్తానంటూ ఉమ లోపలికి వెళ్ళి అంతా చూసి వస్తుంది. అన్వి ఎక్కడా ఉండదు. ఈ గొడవకు రూమ్లో ఉండి శేఖర్ కూడా బయటికి వస్తారు. మేడం మాతో అలా చెప్పారంటే సెక్యూరిటీని క్లియర్ చేయడానికి చెప్పి ఉంటారు. ఎందుకు మేడం, మేము ఇటు రాగానే ఆవిడ బయటికి వెళ్ళిపోయినట్లుగా ఉన్నారు అంటూ కంగారుగా చెప్తారు. అన్వి వెళ్ళమంటే మాత్రం అందరూ ఆలోచన లేకుండా అలా ఎలా వచ్చేస్తారు. శేఖర్ కోపానికి అందరూ తలదించుకుంటారు. అన్వి మొబైల్కి కాల్ చేస్తాడు. అది ఇంట్లోనే రింగ్ అవుతూ ఉండడంతో మొబైల్ వదిలి వెళ్ళిందని అర్థమై అందరికీ కంగారుగా అనిపిస్తుంది. ఇక వెంటనే అర్ణవ్ కాల్ చేస్తాడు. అర్ణవ్ కార్ డ్రైవింగ్ చేస్తూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి డాడ్. అన్వి కనిపించట్లేదురా అంటూ కంగారుగా చెప్పగానే షాక్ అవుతాడు అర్ణవ్. అదేంటి కనిపించకపోవడం ఏంటి, ఇంట్లోనే ఉంటుంది, ఇంకెక్కడికి వెళ్తుంది అంటూ అడుగుతాడు అర్థం కాక. ఇంత క్రితం వెనక వైపుకు వెళ్ళి మమ్మీ పిలుస్తున్నారని సెక్యూరిటీని డైవర్ట్ చేసిందట, తర్వాత చూస్తే అక్కడ కనిపించలేదు అంటూ చెప్తాడు. నాకెందుకో కంగారుగా ఉందిరా, అది ఎక్కడికి వెళ్ళిందో ఏంటో. సరే నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి, అలానే మీరెవరూ బయటికి రావద్దు అంటూ వాళ్ళకి చెప్పి సెక్యూరిటీకి జాగ్రత్తగా చూసుకోమని వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తాడు. ఆ అన్వి ఏం చేస్తున్నావు, ఈ కంగారులో నువ్వు కూడా ఏంటి, వాడు నిన్నేమైనా బ్లాక్మెయిల్ చేశాడా అన్న ఆలోచన రాగానే అర్ణవ్ కంగారు పెరుగుతుంది. తాను అనుకున్నది నిజమే అని అర్థమవుతుంది. లేకపోతే తను చెప్పిన మాట ఎప్పుడూ మీరని అన్వి తన మాట కాదని బయటికి వెళ్ళింది అంటే నేను అనుకునేది నిజం అనుకుంటూ వెంటనే కాల్ రికార్డింగ్ కావాలి, చాలా అర్జెంట్ అంటూ చెప్తాడు. 10 నిమిషాల్లో తనకు డీటెయిల్స్ ఇవ్వమని తనకు తెలిసిన మనిషికి చెప్తాడు. అనుకున్నట్లుగానే పావు గంటలో అన్వి మొబైల్ డీటెయిల్స్ వస్తాయి. కాల్ రికార్డ్ వెంట మొదలు పెడతాడు. లోకేష్ తనతో మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అవుతుంది. వీడియో కూడా చూస్తాడు.
అన్వి ఎంత భయపడిపోయిందని అర్థమవుతుంది. అంటే తనలాగా ఎవరో ఒకరిని క్రియేట్ చేసి అన్విని భయపెట్టాడని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. అన్వి అక్కడ ఉన్న తనే అనుకుని పిచ్చిదానిలా వెళ్ళిపోయిందని కూడా అర్థమవుతుంది. వెంటనే తన పుట్టినరోజు నాడు ఆమెకి ఇచ్చిన చైన్లో ట్రాకర్ని ట్రాక్ చేయడం మొదలు పెడతాడు. మొబైల్లో లొకేషన్ చూస్తూ కారు వేగం పెంచుతాడు. అర్నవ్ కొంచెం దూరంగా సెక్యూరిటీ ఫాలో అవుతూ ఉంటారు. కొంచెం దూరం రాగానే అర్నవ్ కారుకి అడ్డంగా మనుషులు వచ్చి నిలబడటంతో కారు ఆపుతాడు అర్నవ్. చాలానే ఏర్పాట్లు చేశావురా అనుకుంటూ కారు దిగుతాడు. రౌడీలు అర్నవ్ మీదకి వస్తారు. అది చూసిన సెక్యూరిటీ ఫాస్ట్గా వెహికల్ స్పీడ్ పెంచుతారు. సెక్యూరిటీ అర్నవ్ దగ్గరికి వచ్చేసరికి అర్నవ్ వాళ్ళని లెగవకుండా కొడుతూ ఉంటాడు. మన అవసరం అసలు సర్కి లేనే లేదురా, ఎవరినైనా ఒంటి చేత్తో డీల్ చేయగలరు అనుకుంటూ సెక్యూరిటీ చిన్నగా నవ్వుకొని అర్నవ్ దగ్గరికి వస్తారు. వాళ్ళు కూడా రౌడీలను కొట్టడం స్టార్ట్ చేస్తారు. ఇంతలో వెనక నుండి ఒకడు వచ్చి సెక్యూరిటీ చూడకుండా అర్నవ్ తల మీద గట్టిగా కొడతాడు. వెంటనే తల నుండి రక్తం బయటకు చిమ్మి కళ్ళు బయర్లు కమ్మి నేలకు ఒరుగుతూ ఉంటాడు అర్నవ్. సెక్యూరిటీ కోపంతో ఆ రౌడీని షూట్ చేసి అర్నవ్ని తమ చేతిలోకి తీసుకుంటారు. అతను అప్పటికే స్పృహ తప్పుతాడు. అక్కడ ఆల్రెడీ అందరూ అవుట్ అవ్వడంతో ఇద్దరిని అక్కడ ఉంచి వాళ్ళని క్లియర్ చేయమని చెప్పి ఒక సెక్యూరిటీ అర్నవ్ని జాగ్రత్తగా హోల్డ్ చేసి సార్ అంటూ చెంపపై తడుతూ ఉంటాడు. కానీ అర్నవ్ స్పృహలోకి రాడు. వెంటనే వాటర్ బాటిల్ తీసుకొచ్చి అతని మొహం మీద చిన్నగా చిలకరిస్తారు. అయినా కళ్ళు తెరవకపోవడంతో సార్ ప్లీజ్ లెగవండి, హాస్పిటల్కి వెళ్దాం, మీరు ఇలా ఉంటే ఎలా, మన అన్వి మేడం దగ్గరికి వెళ్ళాలి, మేడం ఎక్కడున్నారో మీకు మాత్రమే తెలుసు, ప్లీజ్ సార్ అంటూ సెక్యూరిటీ చీఫ్ లేపుతూ ఉంటాడు. అన్వి ప్రమాదంలో ఉంది అన్న అర్నవ్ మాటలు అన్న సెక్యూరిటీ మాటలు అర్నవ్ మనసును సూటిగా తాకుతాయి. సార్ అంటూ అతని చెంప మీద తట్టగానే మెల్లగా కళ్ళు తెరుస్తాడు. సార్ పదండి హాస్పిటల్కి వెళ్దామంటూ లేపుతాడు. హాస్పిటల్ కాదు, ముందు అన్వి దగ్గరికి వెళ్ళాలి, ఫస్ట్ ఎయిడ్ అంటూ గట్టిగా అరుస్తాడు. సెక్యూరిటీ వెంటనే కారులో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని వచ్చి అర్నవ్ దెబ్బ కట్టుకడతాడు. సెక్యూరిటీని డ్రైవ్ చేయమని చెప్పి అర్నవ్ కారులో కూర్చుంటాడు. తన మొబైల్ చూపించి ఆ లొకేషన్ ఫాలో కమ్మని చెప్తాడు. ఊరి బయట ఉన్న వికాస్ రిసార్ట్కి తీసుకెళ్తారు అన్విని. కారు దించి ఆమెను ఈడ్చుకెళ్ళి వికాస్ ముందు పడేస్తారు అతని మనుషులు. పొగరుగా నవ్వుతున్న వికాస్ని చూసి కోపంగా లేచి నిలబడుతుంది అన్వి. అన్వి కళ్ళలో కోపం చూసి వికాస్కి మండుతుంది. ఆమె జుట్టు పట్టుకొని దగ్గరకు లాక్కుంటాడు. నీలో ఈ పొగరే నాకు నచ్చలేదు, దాన్ని అర్జెంటుగా అణిచివేయాలి. ఈ రోజుతో నీ జీవితాన్ని నాశనం చేసేస్తా. ముందుగా నిన్ను పెద్దగా నేను గమనించలేదే, గమనించడం మొదలుపెట్టిన తర్వాత తెలిసింది నువ్వెంత అందంగా ఉంటావో. నాకు బేసిక్గా అర్నవ్ గారు సంతోషంగా ఉంటే నచ్చదు. ముందు ఇద్దరు గొడవ పడుతూ ఉండేవారు కాబట్టి నేను పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకు అంటే వాడి జీవితంలో సుఖంగా ఉండడం నాకు ఇష్టం లేదు.
కానీ ఈ మధ్యన వాడి జీవితంలో ఒకప్పటి బాధ కనిపించటం లేదు. ఆ ఆనందానికి కారణం నువ్వే అని కూడా అర్థమైంది. అప్పుడే నీ మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టాను. నీ అందం నన్ను షాక్కు గురిచేసింది. నువ్వు అర్ణవ్ గాడికి దక్కకూడదు. నాకు కావాల్సింది వాడి పతనం. ఈ రోజుతో వాడి పని అవుట్. అందుకే నీకు ఇలా వీడియో పంపించి ఇక్కడికి పిలిపించాను. నా భావం తక్కువ అంచనా వేస్తున్నావు. నువ్వే నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు. నేనంత తెలివి తక్కువ వాడిని కాదు. వాడు నీ కోసం రాకుండా వాడిని దారిలోనే స్పాట్ పెట్టేశాను. వాడింటికి చేరుకుంటేనే కదా నువ్వు మిస్ అయ్యావని తెలిసేది. వాడి ఇంటి దాకా కూడా రాడు ఈ పాటికే అంటూ గట్టిగా నవ్వుతూ ఉండడంతో అన్వికి వెన్నులో నుండి వణుకు వస్తుంది. నీకేమీ కాకూడదు బావా అనుకుంటుంది కళ్ళలో నీళ్లు కారిపోతుండగా. పదవే అంటూ జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ లాక్కుని వెళ్ళి లోపల బెడ్రూమ్లో పడేసి డోర్ లాక్ చేస్తాడు. అన్వికి భయంగా అనిపిస్తుంది. అర్ణవ్ ఇంకా రాలేదు, వీడి బారి నుండి నేను ఎలా తప్పించుకోవాలి అనుకుంటూ భయంగా చుట్టూ చూస్తుంది. వికాస్ దగ్గరగా వస్తుంటే వేగంగా బెడ్ దిగేసి వేరే వైపుకు వెళ్తుంది. ఎక్కడికే అంటూ కోపంగా అటువైపు రాబోతున్న వికాస్ మీదికి చేతికి ఏది అందితే అది పట్టుకొని వేస్తుంది. దాంతో వికాస్ కోపం ఇంకా పెరిగిపోతుంది. అన్వి ఉన్న లొకేషన్ దగ్గరగా చూపిస్తూ ఉండడంతో కార్ స్పీడ్ పెంచమని చెప్తాడు అర్ణవ్. మెల్లగా కళ్ళు బయలు కమ్ముతూ ఉండడంతో కారు కొద్దిగా పక్కకు ఆపమని చెప్పి ఫేస్ వాష్ చేసుకుంటాడు. సార్ ప్లీజ్ హాస్పిటల్కి వెళ్దామంటాడు సెక్యూరిటీ కంగారుగా. నో ప్రాబ్లం, నేను బాగానే ఉన్నాను, ముందు అర్జెంటుగా వెళ్ళాలి పదా అంటూ మరలా కారులో కూర్చుంటాడు. వికాస్ అసలే దుర్మార్గుడి తింగర్ది, వాడు దీన్ని ఏం చేస్తున్నాడో ఏమిటో అనుకుంటాడు కంగారుగా. ఒకసారి అమృత వాడి వల్లనే తనకి దూరం అయింది. ఇప్పుడు కూడా వాడి వలన అన్వికి ఏమైనా అవుతుంది అన్న టెన్షన్ కూడా భరించలేకపోతున్నాడు. ఇప్పుడిప్పుడే పెరుగుతున్న తన గుండె వేగం చెప్తుంది అన్వి మీద తనకెంతగా ప్రేమ ఉందో అని. అన్వికి ఏమైనా అయితే తను లేకపోతే అన్న ఊహకే అతని గుండె వేగం పరిధిని దాటి కొట్టుకోవడం మొదలు పెడుతుంది. తెలియకుండానే అన్వి అల్లరి, ఆమెకు తన మీద ఉన్న ప్రేమ గుర్తుకు వచ్చి కళ్ళు తడితేరుతాయి. ఆ క్షణమే అతనికి అర్థమవుతుంది తను అన్విని ప్రేమిస్తున్నానని, ఆమె లేకుండా తను ఉండలేడు అని. నిన్ను ఎలా అయినా కాపాడుకుంటానే, నాకు నువ్వు కావాలి అనుకుని స్థిరంగా అనుకుని కార్ స్పీడ్ పెంచమని చెప్తాడు. ఇంతలో తన మనిషి అయిన మహేష్కి కాల్ చేసి అన్వి ఉన్న అడ్రస్ షేర్ చేసి అక్కడికి వచ్చేయమని చెప్తాడు. నేను దగ్గరలోనే ఉన్నాను సార్, వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేస్తాడు అతను. మరో 5 నిమిషాల్లో వికాస్ రిసార్ట్ ముందు ఆగుతుంది అర్ణవ్ కార్. అదే టైంకి మహేష్ కార్ కూడా అక్కడ ఆగుతుంది. సెక్యూరిటీ లోపలికి వెళ్ళనివ్వకపోవడంతో వాళ్ళని తప్పించి లోపలికి అడుగు పెడతారు అర్ణవ్ మనుషులు. రిసార్ట్ లోపల ఎంటర్ అవ్వగానే హాల్లో మరికొంతమంది వికాస్ మనుషులు ఉంటారు. వాళ్ళు అర్ణవ్ వాళ్ళు లోపలికి ఎలా వచ్చారో అర్థం కాక కోపంగా వాళ్ళ మీదకి వెళ్తారు. దరిదాపుగా 10 మంది దాకా ఉన్న అర్ణవ్ మనుషులు ఇంకా అర్ణవ్ అందరూ కలిపి వాళ్ళని మరోసారి లేవకుండా పడుకోబెడతారు. ఇంతలో పైన రూమ్ నుండి శబ్దాలు వినపడుతుంటే వాళ్ళని అక్కడే ఉండమని అర్ణవ్ పైకి పరిగెడతాడు. ఏ రూమ్ నుండి ఆ శబ్దాలు వస్తున్నాయో ఆ రూమ్ తలుపు తీయాలని చూస్తే లాక్ వేసి ఉన్నట్లుగా అర్థమవుతుంది. వదలరా అంటూ అన్వి అరుపులు వినిపిస్తుంటే అర్ణవ్ కోపంగా వెనక్కి వెళ్ళి తలుపులు బద్దలు కొడతాడు.
ఒక్కసారిగా బద్దలైన తలుపు శబ్దం విని అన్వి మీదకు చేరబోతున్న వికాస్ వెనక్కి తిరిగి చూస్తాడు. అర్ణవ్ని చూసి షాక్తో బెడ్ దిగుతాడు. వాడు చేయబోతున్నదేమిటో అర్థమై కోపంగా వికాస్ వైపుకు అడుగులు వేస్తాడు అర్ణవ్. మంచం మీద ఉన్న అన్వి వైపు చూస్తాడు అర్ణవ్. జుట్టంతా రేగిపోయి వికాస్ కొట్టడం వల్ల చెంపల మీద తేలిన అతని చేతి గుర్తులు, ఇంకా ఎర్రగా కమిలిపోయిన ఆమె వదనం, కొద్దిగా చేతుల దగ్గర చినిగిన ఆమె డ్రెస్, చిందరవందరగా ఉన్న రూమ్, ఇదంతా చూసి అర్ణవ్ రక్తం మరిగిపోతుంది. తన టైంకి రాబట్టి అన్వి సేఫ్గా ఉంది. అదే తను రావడం మరికొంతసేపు ఆలస్యమైతే అన్వి పరిస్థితి ఊహించుకోవడానికే భయం వేసి మరింత కోపంగా పిడికిలు బిగించి వేగంగా వికాస్ వైపు అడుగులు వేస్తాడు అర్ణవ్.